బాబు గారు మా మాజీ ఎంపీ తలారి రంగయ్య గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయన అడిగినది నీళ్లు, 114 చెరువులకి నీళ్లు ఇస్తానని నువ్వు ప్రభాకరాలు పొగుడుతున్నావు. ఈ రోజు కనీసం కళ్యాణదుర్గం 24 వారిలో నిన్న వినాయకుని నిమజ్జనం చేసేదానికి నీళ్లు ఇలా పక్క నియోజకవర్గం పై అవకాశం అడుక్కొని నువ్వు ఆ 25 కిలోమీటర్లు వినాయకుని నిమజ్జనానికి నీళ్ళకి విగ్రహాలు ఎత్తుకొని పోయి రాత్రి 12 1 గంటల్లో మహిళలు ఎంత ఇబ్బంది పడినారు. అయ్యా సురేంద్ర బాబు గారు, నువ్వు 114 చెరువులకి నీళ్లు తీసుకురా. కళ్యాణదుర్గము తులసివనము, తులసివనంలో కళ్యాణదుర్గంలో నువ్వు గంజాయి మొక్కలు నిన్ను పోషించడానికి కళ్యాణదుర్గం తెలుగుదేశం కార్యకర్తలు నిన్ను పిలుచుకొచ్చుకుంటున్నారు. కళ్యాణదుర్గం తెలుగుదేశం కార్యకర్తలకి నేను ఒక్కటే అంటున్నాను, ఈరోజు వైపి రమేష్ కావచ్చు, మల్లికార్జున మోరేపల్లి మల్లికార్జున కావచ్చు, you respect and take respect. నాకు వయసుకు విలువిచ్చే గౌరవం ఉంది. నేను అన్ఎడ్యుకేటెడ్, సార్ ఎడ్యుకేటెడ్. మా సార్ తలారి రంగయ్య ఆయన ఒక ఐఏఎస్ క్యాడర్, ఒక ఎంపీ. ఆయన అనుకుంటే విద్య, ఆయన ఒక పీడీగా పనిచేసినాడు. పక్కలో మీ అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేనే అడగండి ఆయన గురించి. మన తాడపత్రి దివాకర్ రెడ్డి తమ్ముడు మన ప్రభాకర్ రెడ్డి సార్ని అడగండి ఆయన ఎలాంటి వాడు అని. మీరు ఆయన గురించి కనుక్కోండి, ఆయన అట్లా చిల్లర వ్యక్తి కాదు. ఈ రోజు ఆయన లీలాస్వామి, ఆయన ఒక గుండెగాలపల్లె. నువ్వు సురేంద్ర బాబు, నువ్వు నీకు ఆసామే, నువ్వు లీలాస్వామి కాదు. ఒకటి గుర్తుపెట్టుకో. ఈరోజు ఒకటే చెప్తున్నాము, కళ్యాణదుర్గంలో ఇలాంటి ఈరోజు దొరగట్టు రోజుల్లో శ్రావణి అనే అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి ఉసురు మీకు ఊరికే పోదు. 2014లో హనుమంతరాయ చౌదరి, చంద్రబాబు నాయుడు వయసుకు మించిన వ్యక్తి, అలాంటి హనుమంతరాయ చౌదరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ నువ్వే కాంట్రాక్టర్. కళ్యాణదుర్గం 2014 నుంచి 19లో ఉషాశ్రీ చరణ్ ఆయన మినిస్టర్ గా ఉన్నప్పుడు కానీ నువ్వే కాంట్రాక్టర్, ఇప్పుడు కానీ నువ్వే కాంట్రాక్టర్. అంటే రెడ్డి ఉన్నప్పుడు డబ్బులు లేవు, ఓసీ ఉన్నప్పుడు డబ్బులు వచ్చినాయి నీ దగ్గర. సొంత డబ్బు సొంత డబ్బా నువ్వే కొట్టుకుంటున్నావు, నీ సెల్ఫ్ డబ్బా. నిన్నేమన్నా బిచ్చగాడు అన్నాడా మా సారు? ఆగర్భ శ్రీమంతుడు అన్నాడు. ఏమన్నాడు? శ్రీమంతులు మహేష్ బాబు కాదు నువ్వు. ఈ కళ్యాణదుర్గం 5 మండలాలను దత్తకు తీసుకో. అడుక్కో తినే నుంచి ఆటో తోలే వరకు నీ ఇంట్లో ఫోటో పెట్టుకుంటా మీదే అభివృద్ధి చేసి చూపే. ఆయన గుక్కడి నీళ్ళు అడిగినాడు, ఆయన ఇంటికి అడిగినాడు, ఆయన స్వార్థానికి అడిగినాడా, ఆయన రాజకీయ స్వలాభాలకు అడిగినాడు? ఆయన 114 చెరువులు ఆయకట్టు చెరువులకి నీళ్లు అడిగితే, నువ్వు మంచి నీరు అడిగితే నువ్వు ఏదేదో లేనిపోని మాటలు మాట్లాడతావా? నువ్వు నీట 114 చెరువులకి నీళ్లు తీసుకోరా. ఈ రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇంతమంది వాల్మీకులు ఉన్నారు కదా, ప్రతి ఒక్క వాల్మీకి కులంలో, ప్రతి ఒక్క కులంలో నువ్వు చిచ్చు పెడుతున్నావు. కళ్యాణదుర్గం నడిబొడ్డులో బొడ్రాయికున్న వాల్మీకి విగ్రహాన్ని తీసే అర్హత మీకు ఎవరిచ్చారు? అంటే కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ వల్లే ఉన్నారా వాల్మీకులు? మిగతా పార్టీలో బోయలు లేరా? వాల్మీకులు లేరా? మేము అలా అడిగితే కేసులు కట్టిస్తాం, రౌడీ షీటర్లు ఓపెన్ చేపిస్తాం, జిల్లా బహిష్కరణ చేపిస్తాం. ఏమి కేసులు మేము భయపడేటట్టున్నామా?
మేము మా ప్రాణాలు కానీ లెక్క చేయడం లేదు. ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు అభివృద్ధి చేయి, మేము సంతోషిస్తాం. ప్రతిపక్షం ఉండేది అది మీ అధికార పార్టీ వాళ్ళు అడిగేదానిగా ప్రతిపక్షం ఉండేది. ప్రతిపక్షం అడిగితే కేసులు. మనం మీ మినిస్టర్ వచ్చినప్పుడు మేము గౌరవంగా మినిస్టర్ గారిని అడిగిదామని వస్తే కనీసము మా వాల్మీకి ఒక ఎంపీ ఉన్నాడు, అంబికా లక్ష్మీనారాయణ, ఆయన్ని టెంకాయ కొట్టేకి నువ్వు పిలిచలేదు. తాలు శ్రీనివాసులు ఆయన వాల్మీకి కాదా? గుమ్మనూరు జయరాము ఆయన వాల్మీకి కాదా? ఆయన పిలిచి నువ్వు కనీసము రాండయ్యా, ఒక టెంకాయ కొట్టు, గౌరవం మాకు గౌరవం కాదు, ఓ ప్రోటోకాల్, దాన్ని గౌరవించాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ప్లేస్ నువ్వు చెప్పినా సరే నేను చెప్పినా సరే అంటే రెడీ. ఈ పక్క మీ మా కార్యకర్తలు కానీ ఎక్కడ ఉంటే అక్కడ పడితే అక్కడ ఉంటారు మా అభిమానులు రంగయ్య సార్కి. ఒకటి గుర్తుపెట్టుకో, మీరు ఎప్పుడైనా చెప్పండి, ఏ విలేజ్ కన్నా రండి, ఏ గ్రామ స్థాయిలో రండి, ఈ 5 నియోజకవర్గాల్లో కంబదూరు కానీ, సెట్టూరు కానీ, కుందుర్పి కానీ, కళ్యాణదుర్గం కానీ, బ్రహ్మసముద్రం కానీ, ఏ మండలంలో కానీ, ఏ విలేజ్ లో కానీ మీరు చెప్పిన ప్లేస్ మేము వస్తాము. మా రంగయ్య సార్ అవినీతి పరుడు అంటే మేము కళ్యాణదుర్గం నడిబొడ్డులో ఆయన లీలలు, ఆయన అవినీతి లీలలని ఏడు పడితే అది రాస్తారా? అది తప్పు. కులాలకి ఓ పార్టీ పరంగా మాట్లాడండి, మేము మీకు గౌరవిస్తాము. ప్రజల్లోకి రండి, అభివృద్ధి చేసి చూపించండి. అప్పుడు నువ్వు శాస్త్రి ఉన్నప్పుడు నువ్వే కాంట్రాక్టర్ కదా, అప్పుడు ఎందుకు లేదు నీకు ఫండ్స్? అప్పుడు ఎందుకు రాలేదు నీ జోబులో డబ్బులు? ఇప్పుడు ఎందుకు వస్తాయి? కళ్యాణదుర్గంలో చంద్రబాబు నాయుడు గరుడాపురంలో వచ్చి భూమి పూజ చేసిపోయా. ఆ పొద్దు మేము గోబ్యాక్ చంద్రబాబు నాయుడు అంటే మా పైన కేసులు కడతారు. తీసుకోరా, 5 మండలాల అభివృద్ధికి, రైతులకి, ఆయకట్టు భూమికి, చెరువులకి నీళ్లు తెచ్చి దొరా, మేమేమి మిమ్మల్ని అడగము. వ్యక్తిగతంగా దూషణ మాత్రం చేస్తే మాత్రము సహించలేదని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
నిన్నటి రోజు తెలుగుదేశం ప్రజావేదికలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మా కళ్యాణదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ పార్లమెంట్ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సి సభ్యులైనటువంటి డాక్టర్ తలారి రంగయ్య సార్ గారి గురించి అవాకులు చవాకులు పేలుతూ వాళ్ళ స్థాయిని తగ్గించుకుంటూ అసభ్యకరంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను మొదటిగా ఖండిస్తున్నాను. ఖచ్చితంగా మీరు కొంత ఆలోచనతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని మీకు తెలియజేసుకుంటున్నాను. మొదట విషయంలోకి వస్తే డాక్టర్ రంగయ్య సార్ గారు ఏం మాట్లాడినారు, మీకు అది ఏం అర్థమైంది అనేది ఒకసారి మనము గుర్తు చేసుకుందాం. కుందుర్పి బ్రాంచ్ కెనాల్ని పరిశీలించిన తర్వాత సార్ ఒకటి చెప్పినాడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి ఎమ్మెల్యే అయినారు. ఆయన కేవలం కుప్పం గురించి మాత్రమే ఆలోచన చేస్తున్నారు. ఈ కళ్యాణదుర్గానికి కూడా ఆయనే ఎమ్మెల్యే. ఈ కాంట్రాక్టర్ గారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అయి ఉండి కూడా ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 114 చెరువులకు నీళ్లు ఇవ్వడం కానీ, బీటీపీ ప్రాజెక్ట్ నుంచి కుందుర్పి బ్రాంచ్ కెనాల్ని అభివృద్ధి చేయడం కానీ, ఈ విషయాలు పక్కన పెట్టి కుప్పం మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నాడు. అదేవిధంగా ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్కి సంబంధించి మీరు ఏదైతే లైనింగ్ చేస్తున్నారో, లైనింగ్ చేయడం వల్ల ఏమైపోతుంది అంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి భూగర్భ జలవనరులు అనేవి ఇంకకుండా అయిపోతున్నాయి, అవి తగ్గిపోతాయి. దానివల్ల ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు ఇబ్బంది పడుతున్నారు. అనంతపురం అంటేనే ఎడారి, ఇంకా ఎడారి చేసేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారా అనే దాని గురించి మాట్లాడినాడు. దీంట్లో ఏం తప్పుంది? ఇందులో నిజంగా ఏదైనా తప్పుంటే మీరు దాన్ని కౌంటర్గా మాట్లాడండి. అది వదిలేసి వ్యక్తిగతంగా దూషించడము, దిగజారి మాట్లాడడము, రంగయ్యకు జ్ఞానం ఉందా బుద్ధి ఉందా అని మాట్లాడడము, ఇవన్నీ కూడా మంచిది కాదని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే రంగయ్య సార్ ఎలాంటి వాడు అనేది ఈ రాష్ట్రంలో ఉన్న అందరికీ తెలుసు. ప్రత్యేకంగా మీరు నేను అది నిరూపించాల్సినటువంటి అవసరం లేదు. మీ దగ్గర నిరూపించుకోవాల్సినటువంటి కర్మ రంగయ్య సార్కి అసలు లేదు. ఇంకేం మాట్లాడుతున్నారు? 2-3 పదాల గురించి మాట్లాడుతున్నారు. అది మన ప్రాంతంలో అందరికీ తెలిసినవే. గొంచుకాడు అంటున్నారు, దాంట్లో తప్పేముంది? మర్యాద లేకుండా ఉండేది ఏముంది? మీరనిందే మేము కన్ఫైన్ అవుతున్నాము, మీ దానికి మేము ఒప్పుకుంటున్నాము. గ్రామంలో ఎవరైతే పెద్ద అయితే ఆయన గొంచుకాడు అంటున్నారు. సరే, ఈ నియోజకవర్గానికి పెద్ద ఎవరు? ఎమ్మెల్యే పెద్ద ఈ నియోజకవర్గానికి, దానికి మేము గొంచుకాడు అన్నాము, తప్పేముంది? అదేమంత బాధపడే మాట కాదు కదా. దానికి మీరు ఎందుకు గొంతు చించుకుంటున్నారు? ఎక్కువ ఆయాసపడొద్దండి, ఎక్కువ గొంతు చించుకోద్దండి, ఆరోగ్యానికి మంచిది కాదు. ప్రజలకు మంచి చేయాలా, అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో మీకు ఓటేసినారు, ఆ వైపుగా మీరు రండి. మళ్ళీ మేము చెప్తున్నాం, ప్రభుత్వం అనేది పనిచేయకపోతే, ప్రభుత్వం అనేది ప్రజలకు ఇచ్చిన హామీని, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని చేయకపోతే తప్పకుండా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. మా గొంతు మరింత గట్టిగా పెంచుతాం. ఎక్కడా కూడా మేము ప్రజల విషయంలో వెనక్కి తగ్గిపోము, అడుగుతూనే ఉంటాము. ఎందుకంటే అదే ప్రజలు మాకు కూడా ఓటేసినారు, ప్రతిపక్షంగా మాకు అవకాశం ఇచ్చినారు. ఆ బాధ్యతని మా రంగయ్య సార్ గారు అందరికన్నా గట్టిగా నిర్వర్తిస్తున్నాడు. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నాం. మీ అంత దిగజారి మేము మాట్లాడలేము, మీ అంత కింద భాషను మేము ఉపయోగించలేము. ఎందుకంటే మా సారు మాకు ఆ సంస్కారం మాకు నేర్పించలేదు. మీరు ఏదైతే ఆధిపత్య ధోరణితో, అహంకారంతో మాట్లాడుతున్నారో దాన్ని తగ్గించుకోండి. ప్రజలు తిరగబడేటువంటి టైం అనేది దగ్గర పడింది. మమ్మల్ని కాదు గ్రామాల్లోకి రానియకుండా చేసేది, ఇంకొద్ది రోజులు పోతే మిమ్మల్ని గ్రామాల్లోకి రానియకుండా చేస్తారు. ఇంకొక మాట అంటున్నారు, ప్రజలు రాండి ఏ ఊరికి పోదామంటాను. ఈ నియోజకవర్గంలో ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మా సార్ ఎప్పుడు ఏం పెద్ద అంగు ఆర్భాటాలు ఉండవు, మామూలుగా వస్తాడు. సరే, మేము ఎక్కడికి రమ్మని అక్కడికి వస్తాం, అభివృద్ధి గురించి చర్చ చేస్తామన్నాం, చేద్దాం. మా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు మా సార్ ఏమేమి అభివృద్ధి చేసినాడో అది ఎక్కడ కావాలంటే అక్కడ మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు మిగిలిన వివరాలన్నీ మీరు తెలియజేస్తే మేము దాన్ని అంగీకరిస్తాము, స్వీకరిస్తాము, ముందుకు వస్తాము. దయచేసి దిగజారుడు మాటలు మాట్లాడొద్దండి. రాజకీయంగా హుందాగా ఉందాము, హుందా రాజకీయాలు చేస్తామని చెప్పేసి. ఎందుకంటే మీరందరూ పెద్ద పెద్ద నాయకులు, చాలా సీనియర్ నాయకులు. ఈ ప్రాంతానికి రాజకీయాల్లోకి వచ్చే కొత్త తరం మాలాంటి వాళ్ళు మిమ్మల్ని చూసి మంచి నేర్చుకోవాలా, అది చూసి మీలాగా క్రమశిక్షణ లేకుండా మారకూడదు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, దయచేసి రంగయ్య సార్ గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడొద్దండి. అభివృద్ధి గురించి మాట్లాడదాం, పరిపాలన గురించి మాట్లాడదాం, దేని గురించి అయినా మేము సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేసిన క్యాడర్ ఆయనకుంది, మీకు యాడుంది? మీకు మనిషి ఒళ్ళు పెంచారే కానీ బుద్ధి జ్ఞానం అని మా బుద్ధి జ్ఞానం లేకుండా నిన్న మాట్లాడుతున్నాం మా రంగయ్య సార్ గురించి. అదే రంగయ్య సార్ గారు కూడా ఇంటి ముట్టడి చేయండి, మా కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక ఆయుధంగా తయారయ్యి మా కార్యకర్తలు ఏమనేది నిరూపిస్తారు. అంతేగాని మీరు ఒక్కరేమో ఖబర్దార్ రంగయ్య గారు మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటున్నారు. ఆ రంగయ్య సార్ గారి గురించి అర్హతలు మీకు లేదు. ఆ రంగయ్య సార్ గారి గురించి మీకు ఏ మాత్రం ఆయన మాట్లాడే మాటలు ఏం మాట్లాడారు, ఏం అడిగాము, మేమేం చెప్పాము, మేమేం అడిగాము, మీరేం చెప్పారు? మేము ఆడపోయి కాలువ నిలుపుదల చేసిండేది వాస్తవం, మేము ఆడపోయి పరిశీలించిండేది వాస్తవం. ఎలక్షన్ టైంలో మీరేం చెప్పారు, జనాలకి ఏం చేశారు, ఆ మాట నిలబెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంతేగాని ఏదో ఒకరి పైన వ్యక్తిగతంగా దూషించడము, లేకపోతే ఇంకోటి ఒక మనిషిని నిష్కారణంగా మాట్లాడడము, అది పద్ధతి మానుకోండి. మీకిన్నా ఎక్కువ మాట్లాడగలం మేము, మీకిన్నా రెండు ఆకులు ఎక్కువే చదివింటాం మేము. ఏదో మేము గట్టుగా మేము మా ఎమ్మెల్యే మెప్పు కోసం మేము మాట్లాడవచ్చు అనుకోవచ్చు. ఎమ్మెల్యే మెప్పు కోసం కాదు, ప్రజల మెప్పు కోసం మాట్లాడండి మీరు. అంతేగాని ఒక రంగయ్యని ఉద్దేశపూర్వకంగా మాట్లాడేది మీకు సహజం కాదు. ఇది దయచేసి టిడిపి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, హెచ్చరిస్తున్నాం. అంతేగాని ఎప్పుడైనా సంస్కారంతో మాట్లాడండి. సంస్కారం అనేది సంస్కారం తర్వాతే ఇంకా ఏదైనా. అంతేగాని ఇంకొకరు ఆయన ఏం మాట్లాడతారు, మన కుందుర్పి మండల కన్వీనర్ గారు ఏమంటారు, A1 group ఎలా వచ్చిందో అంటారు. అంటే ఎలా వచ్చింది? ఆయన ఎడ్యుకేటెడ్, ఆయన గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఆయన తాగు పోయి బిల్లులు చేపించుకుని ఎన్నో విధాలు ఉన్నాయి, ఆ గతం మర్చిపోయినావు నువ్వు. అది సంస్కారం. ఏడో బస్ స్టాండ్లో టీ తాక్కుంటా 10 మంది అంతా మాట్లాడుతున్నారు చూడు, అటువంటిగా మాట్లాడింది. రంగయ్య సార్ గారి గురించి మాట్లాడేసారు కానీ మా రంగయ్య సార్ గారు ఇంకొకసారి మాట్లాడితే ఊరుకోము. ఇది మాత్రం హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్ అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజు ప్రజావేదికలో టిడిపి నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా రంగయ్య సార్ గురించి మాట్లాడడం జరిగింది. మేము కదరంపల్లి బెస్తరపల్లి రోడ్డు అవతల వచ్చి కాలువ పనులు ఎక్కడ ఆగిపోయినాయి, అక్కడికి పోయి మా రంగయ్య సార్ పరిశీలించింటే మా కుందుర్పి టిడిపి కన్వీనర్ ధనుంజయ్ అనే వ్యక్తి మాట్లాడుతున్నాడు, మీ అపలేపల్లి దగ్గర మందలపల్లి రోడ్లో చూసినాడని మాట్లాడుతున్నాడు. అది ఎక్కడ ఆయన చూసినాడు అనేది తెలుసుకొని మాట్లాడాలి ఆయన. నేను ఒక చదవరు అంటాడు, అదంటాడు, కబడ్దార్ అంటాడు.
రంగయ్య సార్ నీ జ్ఞానం లేని వ్యక్తి అంటాడు. ఆయన్ని మాట్లాడే అంత సోంతి నీకు లేదు ధనంజయ్, గుర్తుపెట్టుకో. నువ్వు కూడా ఊర్లోకి రాలేవంటావు. నువ్వు కూడా కుందిర్పి నుంచి జమ్ముగుంపులకి ఎంత దూరము, జమ్ముగుంపుల నుంచి కుందిర్పి కూడా అంతే దూరమే ఉంటుంది, గుర్తుపెట్టుకో. కబడ్దార్ ఇడిచిపెట్టు. యూత్లో కూడా నీ మాదిరిగానే ఉంటారు. సెలవు.
kalyandurg నియోజకవర్గ టీడీపీ లీడర్స్, ఎప్పటి నుంచో తెలుగుదేశంలో పనిచేస్తున్న లీడర్స్, అనుభవం ఉన్న లీడర్స్ మాట్లాడిన తీరును బట్టి ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడాల్సి వస్తుంది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ తలారి రంగయ్య గారి గురించి అంత చిన్నగా, అంత చిన్న చూపుగా మాట్లాడినటువంటి సందర్భాన ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. చంద్రబాబుకే తెలుసు ఇది kalyandurg అంటే బడుగు బలహీన వర్గాల ఆశ నియోజకవర్గం, చంద్రబాబు గారికే తెలుసు. ఒక ఆఫీసర్ కావాలంటే ఎన్నో రాత్రులు కష్టపడి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి తలారి రంగయ్య. అటువంటి వ్యక్తిని, ఒక ఉద్యోగం సంపాదించుకున్న వ్యక్తిని ఎన్నో విధాల నోటికి వచ్చినట్టు మీ తీరు బాగలేదు. ఆయన క్వశ్చన్ చేస్తాడు. ఈ kalyandurg కాన్స్టిట్యున్సీలో ఆయన ఒక వ్యక్తి ప్రతిపక్షంగా ఎమ్మెల్యేగా నిలబడి ఆయన కూడా 80,000 ఓట్లు పడినాయి. ప్రతిపక్షం గొంతది, అడిగే తీరది. మీరు మాట్లాడండి, దాన్ని తీసుకొని మీరు పని చేయండి, పని చేసి చూపించండి. అట్లాంటిది పోయి ఆవేశంగా ఏడేదో పోయి మామూలుగా దీనికి లోన్ అయిపోయి మీరు ఏదేదో మాట్లాడుతుంటే ఇది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను.